మీరు నన్ను ఆశీర్వదించి అభిమానించి ఈరోజు నేను ఒక ఎమ్మెల్యే స్థాయిగా పోటీ చేసినటువంటి స్థాయిలో ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి గ్రామం ఏదైనా ఉందంటే అది కృష్ణాపురం గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకెప్పుడు కూడా మన గ్రామం అన్నా, మన గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులన్నా, కుటుంబాలన్నా చాలా అభిమానం. ఎవరు అర్ధరాత్రి నా తలుపు తట్టినా వారికి పనిచేసి పంపించాలనే తాపత్రయం, అభిమానం ఎప్పుడూ కూడా నాలో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఒకప్పుడు కృష్ణాపురం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా ఉండేది? రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అంటే అధికారం ఇచ్చినటువంటి జగన్మోహన్ పరిస్థితి ఆనాడుంటే ఈనాడు చేతికి పనిలేని పరిస్థితి ఈరోజు మన కృష్ణాపురం గ్రామంలో ఉంది. అవునా కాదా? రోడ్ల నిర్మాణం కొనసాగిస్తే, ప్రాజెక్టుల నిర్మాణం కొనసాగిస్తే వాటికి అవసరమైనటువంటి రాయిని మన గ్రామం నుంచే మీరు కొండను పిండి చేసి పంపించే కాలం ఆనాడైతే ఈ రోజు ఆ పరిస్థితి ఉందా అని చెప్పి అడుగుతున్నాను. ఆ రోజు చేతి నిండా పని, ఈ రోజు చేతికి అందకుండా పని. ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డికి కప్పం చెల్లించాలి, రౌడీయిజం చెల్లించాలి. ఈ రోజు విశ్వ సముద్ర అనే పేరుతో ఆ కంపెనీని ఇక్కడ పెట్టి వాళ్ళకి మన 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 బతుకుల్ని అప్పచెప్పి మనం ఏదైనా ఒక బండి వెళ్ళాలంటే విశ్వ సముద్ర వాడికి జగన్మోహన్ రెడ్డికి మనం నేరుగా డబ్బులు చెల్లించాలి. అవునా కాదా? ఏమయ్యా అవునా కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు మేము కూడా ఈ మన మండలంలో నలభై క్రషర్లు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక సుమారు పద్నాలుగు క్రషర్లు ఎత్తుకుపోయారు, మూసేశారు. పని లేదు, కొంటేవాడికి కొనేవాడు లేడు. ఎందుకంటే ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ఏ ఊర్లో ఒక సిమెంట్ రోడ్డు లేదు. అడుగుతా ఉన్నాను, ఈ రోజు రౌడీలు పెట్టి మనం వసూలు చేస్తా ఉంటే మనం మనం కష్టపడి పనిచేసే అవకాశం ఉన్నా, మన కళ్ళ ముందే పని పని మనకున్నా పని చేయలేని పరిస్థితులు ఈ రోజు మన కృష్ణాపురం గ్రామంలో ఉంటే మీరు ఆలోచించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి మీరు విజ్ఞప్తి ఆలోచించి చేయండి. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి చెప్పింది, నా కొడుకు తండ్రి లేని కొడుకు మీ దగ్గరికి పంపిస్తున్నాను, మీరు ఆశీర్వదించి ఓటేయండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని తల్లి అడిగితే మహిళలందరూ కూడా పాపం ఆడబిడ్డ అడుగుతుందని వైసీపీకి ఓట్లేశారు. ఏమైంది ఈరోజు ఆ తల్లి? ఎక్కడుంది ఆ తల్లి? ఎన్నికల ముందు చెప్పింది, తన చెల్లి చెప్పింది, నేను మా అన్న వదిలిన బాణాన్ని అని చెప్పింది. ఈ రోజు ఆ బాణం ఎక్కడుంది? ఈ రోజు ఆ చెల్లిని ఈ రోజు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి షర్మిల నా చెల్లే కాదు, మా నాయనికే పుట్టలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడనంటే ఎంతటి దారుణమైనటువంటి వ్యక్తో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి.